హాయ్ ఎవ్రీవన్, రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే స్పైసీగా కడాయి పన్నీర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న మసాలా దినుసులు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా పొడిలా చేసుకోవాలండి. ఇప్పుడు టమాటో ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలాగా ప్యూరీలా చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్, క్యాప్సికమ్, ఉల్లిపాయల్ని ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ప్యూరీని ఇందులో యాడ్ చేసుకుని ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పసుపు, ధనియాల పొడి, కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నది ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే స్పైసీ కడాయి పన్నీర్ అయితే రెడీ అండి. Thanks for watching.